ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో ఇప్పుడే మనం చూసుకుంటే మొత్తం మీద పీఎం కిసాన్కి సంబంధించి ఈ నెల ఇరవై రెండును అంటే మనకి వాస్తవంగా ఇరవై తారీఖు నేస్తామని చెప్పారు. కానీ కొన్ని కారణాలు, అనివార్య కారణాల వల్ల దీన్ని ఇరవై ఎనిమిదికైతే పొడిగించడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్రవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ పథకం కోసం ఎదురుచూస్తున్న రైతులకు ఇది తాజా సమాచారమన్నమాట. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులైతే విడుదల అవుతాయి అని చెప్పేసి సో కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా తెలియజేయడం అయితే జరిగింది. గతంలో ఇరవైవ తారీఖునైతే విడుదల చేస్తాము అన్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఐదైతే వాయిదా అయితే వేయడం అయితే జరిగింది చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే జరుగుతుందన్నమాట. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఇరవై ఏడు తారీఖున మనకి మనకి ఏదైతే పీఎం కిసాన్ పథకం ఏదైతే ఉందో దీంట్లో భాగంగా ఇరవై ఏడు తారీఖున అయితే విడుదల అవుతాయి అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. సమాచారం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఉన్న అందుకే ప్రతి అప్డేట్ అంటే ఏ అప్డేట్ వచ్చింటే మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.